కనబడేటట్టు పెట్టాను, ఓకేనా?
ఇది రావుతారా రావద్దు ఇట్లా కంప్లీట్ చేయి. మెంతి.
నేను సాంబార్ వేయలే.
చికెన్ ఉందా? చికెన్.
నాకు కలిపే విధానం బాగుందన్నమాట.
ఎదుర్కొంటుంది.
అంటే అట్లా అటు చేసేటట్టు ఉండదు. నారదైతే ఇతర అట్లా రానిస్తాడు, గట్ల చేసినప్పుడు సరే రాదు.
మన పేరు పడదు.
మనకి ఆలోచన లేట్ అయింది అంటారు.
కొంచెమైనా. మన చాలా.
కలిసి
వాళ్ళిద్దరు ఒకసారి కొన్న ట్రాక్టర్ సోపతి వాళ్ళు సూపర్ అంటే మరి.
అదే అంటున్నా.
శివ.
అరే
అది కట్టుకొని వేసుకోరి.
అట్లే వంట అయిపోతుంది. అలా నీళ్ళు పడతాయి, అవుతుంటాయి. ఈ ఎగ్స్ కడిగి మనము ఈ గంజులో వేసినప్పుడు అందులో కొన్ని నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు రావడం వలన ఆ నీళ్ళతోనే గుమ్మరిస్తే ఏమవుతుందంటే కౌసు కౌసు వస్తుంది. కాబట్టి ఎగ్స్ను మనం కడిగి ఇందులో పెట్టిన తర్వాత మళ్ళీ దాని చేతులతో వేరుగా తీసేయాలి. మరి చెప్పుదాం మనం చైతన్య వస్తుందా? ఓకే ఓకే, అటు 5 10 ఇక మేము
ఆగురా, వస్తాను.
కలర్ ఒకటి తారా, కలర్ ఒకటి.